అందరికీ నమస్కారం నా పేరు పసుపులేటి సందీప్ రాయల్ వైసీపీ నాయకులు ఉమ్మడి అనంతపురం జిల్లా ఆంధ్రప్రదేశ్ లో ప్రజల వద్దకే పాలన అంటూ ఒక మంచి ఉద్దేశంతో వాలంటీర్ వ్యవస్థను స్థాపించి భారతదేశంలో ఉన్న పొరుగు రాష్ట్రాలు సైతం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసిన గౌరవీర్లు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వరలో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని ఓడ్చుకోలేక తట్టుకోలేక కుత్తులు పడుతూ నారా చంద్రబాబు నాయుడు తన ఆస్థాన పట్టు అయినటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ తో పిటిషన్ వేయించి వాలంటీర్లకి బ్రేక్ వచ్చే విధంగా చేశాడు చంద్రబాబు నాయుడు ఒకటే చెప్తున్నాం నువ్వు తాత్కాలిక బ్రేక్ వేయించిండొచ్చు కాక దాని నుంచి నువ్వు తాత్కాలిక ఆనందం పొందొచ్చు కాక వాలంటీర్ వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో నాటుకుపోయిందని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ లో కరోనా సమయంలో కాని మిగతా సమయంలో కాని అవ్వలకు గాని యువతకు గాని ఆ గ్రామీణ పరిధిలో ఉన్న సామాన్య ప్రజలకు కానీ వాలంటీర్లు చేసిన సేవలు ఎవరు చెరపలేరని నీలాంటి వ్యక్తికి అసలుకి ఆ అవకాశం కూడా లేదని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం ఏమైనప్పటికీ ఒకటైతే చెప్పు తెలుసుకున్నాం స్ట్రైట్ గా నిమ్మగడ్డ రమేష్ కుమార్ నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు టీడీపీ కండువా వేసుకొని రైట్ ఫైట్ రా ఇలా దాగమూతలు ఏంటయ్యా ఇలా నువ్వు ఎన్ని చేసినా కూడా ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనకి మీలాంటి వంద మంది వచ్చినా కూడా వంద మంది ఆస్థాన బట్టలు వచ్చినా కూడా చెక్ పెట్టడానికి మీకు సాధ్యం కాదని కూడా మేము తెలియజేస్తున్నాం అంతేకాకుండా చంద్రబాబు నాయుడు ఒకసారి నువ్వు ఊహించుకో నువ్వు చేసిన పనులు నువ్వు చేసిన విషయాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోతారనుకుంటున్నావా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో నాటుపోయిన వాలంటీర్ వ్యవస్థ మీద నువ్వు ఎంత కుయుక్తులు పడుతున్నావు అనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు అంతేకాకుండా ప్రతి నెల వస్తూనే వాళ్ళకి ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే అని ఈ రోజు నువ్వు బ్రేక్ చేయించావు అది ప్రజలందరూ గమనిస్తున్నారు ఏమన్నప్పుడు కూడా నీ బుద్ధి చెప్పడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు నిమ్మగడర రమేష్ కుమార్ నీకు కూడా చెప్తున్నాం దమ్ము ధైర్యం ఉంటే టీడీపీ కాలంలో వేసుకునే స్టైట్ ఫైట్ కింద తెలుసుకుందాం తేలిపోద్ది అంతేగాని నువ్వు ఇట్లా దాగుబలు వేసుకుంటూ ఆస్థానం పట్టుడుగా ఇలా పనులు చేస్తే ప్రజలు సహించరు మిమ్మల్ని తరిమి కొడతారు ఈ ఎన్నికల్లో టీడీపీ భూస్థాపితం అవుతుంది నిమ్మగడ్డ రమేష్ కుమార్ నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వే ఊహించుకో ఆంధ్రప్రదేశ్ ప్రజలే నేను తరిమి కొట్టే ప్రజలు తరిమి కొట్టే రోజుల దగ్గరలో ఉన్నాయని కూడా మేము తెలియజేస్తున్నాం